హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలి అని వచ్చాను. యాక్చువల్గా అయితే ఈరోజు నేనైతే ఆఫీస్కి వెళ్ళలేదన్నమాట. ఆ విషయం ఏంటి, అసలు ఏం జరిగింది అనే దాని గురించి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. దేవుడి దయ వల్ల అయితే ఏమీ నెగిటివ్ రిజల్ట్ అయితే రాలేదు. సో హోప్ మీ అందరికీ టైటిల్ చూసి అర్థమే అయి ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's get into the video.
ఈ విధంగా అయితే మండే రోజు నేను ఆఫీస్ నుంచి వచ్చేలేకి ఇంకా వీళ్ళు హాస్పిటల్కి వచ్చేసారనమాట. అక్కడ ఇంజెక్షన్ వేయించుకొని ఇంకా మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా నెక్స్ట్ డే ఇంకా తగ్గలేదు. తగ్గపోయేసరికి ఇంకా నేను లీవ్ వేసి ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళేసి స్కానింగ్ తీపిచ్చుకుందామని వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆ నైటు ఆ క్లిప్ అంతా నేను తీయలేదు, జస్ట్ ఒక క్లిప్ తీసాను కాబట్టి అది పెట్టాను అనమాట. ఇక్కడ ఇంకా మా హస్బెండ్కి ఇంకా నైట్ ఉండి స్టమక్ పెయిన్ తగ్గింది, కానీ ఇంకా ఓకే తగ్గింది, మళ్ళీ అక్కడ అడ్మిట్ చేసుకుంటే మనీ ఎక్కువైతుంది అనేసి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి మళ్ళీ ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఇంకా వామిటింగ్స్ ఇంకా స్టాప్ కాలేదన్నమాట. నెక్స్ట్ ఫోర్ ఓ క్లాక్కి అలా స్కానింగ్ కోసం వెళ్ళాము. వెళ్ళి చేయించుకొని రిపోర్ట్ వచ్చింది, అపెండిక్స్ అయితే ఏమీ లేదు అని చెప్పేసి. సో చాలా హ్యాపీ అనిపించింది. కానీ బట్ ఎనీవే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా స్టమక్ పెయిన్ తగ్గి మళ్ళీ హెడేక్ స్టార్ట్ అయిందనమాట. ఇంకా తనకు తెలిసిపోయింది అవ్వదు, తగ్గేటట్లేదు అని చెప్పి. హెడేక్ ఇప్పుడు మనకి స్టమక్ పెయిన్ నుంచి ఇన్ఫెక్షన్ ఉంటుంది కదా, స్టమక్ పెయిన్ని తగ్గి తలకి హెడేక్ వచ్చింది అని అంటే హెడేక్ ఎంతకి తగ్గలేదనుకోండి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలి, లేదంటే అది కోమాలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయంట.
మళ్ళీ డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఒక టూ నైట్స్ అయితే ఉన్నాయి.
సో ఈ విధంగా అయితే మళ్ళీ ఇంకా స్కానింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా నైటు లెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంకా అడ్మిట్ చేయాల్సి వచ్చింది నైట్ అంతా.
డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా hi friends, welcome to my channel అంటున్నాడు. ఫైనల్లీ మీరు ఇలాగా హాస్పిటల్కి అంట రాకండి చెప్తున్నా.
ఇంకా వెనస్డే కూడా ఇంకా ఇంకా నైట్ మామయ్య ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళేసి నేను ఇంకా ఈవినింగ్ వరకు చూసుకొని డిశ్చార్జ్ చేసి వచ్చేసాము.
సబ్స్క్రైబ్ అంట చేసుకోండి. ఇప్పుడు బాగా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, మాస్క్ ప్లీజ్, మాస్క్ వేసుకొని ఉంటాను నేను హాస్పిటల్కి వస్తే. Okay, bye friends, this is our story. యాక్చువల్గా నేను మండే రోజు యా మండే రోజు అయితే డ్యూటీకి వెళ్ళి వచ్చేసాను. వచ్చేసరికి ఇంకా మా లైన్లో ఉంటారు కదా ఇద్దరు అమ్మాయిలు ఉండి, అంటే లాస్ట్ ఇయర్ ఫ్రెండ్స్ అనమాట. ఆంటీ లాస్ట్ ఇయర్ లేదు ఎక్కడికి వెళ్ళింది, వీళ్ళ డాడీ అడ్మిట్ అని చెప్పింది అని అని చెప్పేసరికి నేను ఇంకా షాక్ అయ్యాను అనమాట. చాలా స్టన్ అయ్యాను. ఏంటి ఏం జరిగింది, నాకు కూడా ఫోన్ చేయలేదు అని అని కొంచెం నాకు షాకింగ్ అనిపించింది. తర్వాత ఇంక ఇంటికి రాగానే ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా నేను కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే ఇట్లా స్టమక్ పెయిన్ వచ్చి హాస్పిటల్కి వచ్చాను అని చెప్పారనమాట. అంటే ఏమైంది అని అంటే సండే రోజు యాక్చువల్గా ఆఫ్టర్నూన్ చికెన్ చేశాను అనమాట. సో అది కాక ఫిష్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టున్నారు. అదేం చేశానంటే మధ్యాహ్నం ఎలాగో ఫిష్ చే చికెన్ చేశాను కదా అనేసి ఈవినింగ్ అయితే నేను ఫిష్ కర్రీ చేశాను. సో తిన్నాక అదంతా మార్నింగ్ కూడా అంతా బాగానే ఉండింది. మధ్యాహ్నం ఏం తిన్నారంట, పెరుగన్నంలో వచ్చేసి మన ఎండు చేప ఉంటుంది కదా, ఎండు చేప జస్ట్ అది ఏమంటారు ఆ మంట పైననే కాలుస్తారు. ఊర్లలో విలేజెస్లలో ఎక్కువ అలా కాల్చుకొని తింటారనమాట. అది అప్పటి కాలంలో చేసేవాళ్ళు. బట్ ఈ టైంలో వచ్చేసి మా మామయ్య ఏం చేశాడంటే టూ డేస్ బ్యాకే ఆ ఎండు చేపని ఆ మంట పైనే కాల్చి పక్కకు పెట్టాడు. అది పెట్టి పెట్టుకున్నాడు అనమాట. అంటే అంచుకి ఎప్పుడన్నా ఏదన్నా కర్రీలోకి ఏం లేకపోతే అది అంచుకో తినొచ్చు అన్నట్టుగా తను చేసి పెట్టుకున్నాడు. అది ప్రవీణ్కి ఇచ్చాడంట. పెరుగన్నంలో అది తను మంచిగా సూప్ చేసుకుంటా తిన్నాడు. ఈవినింగ్ ఫైవ్ అయ్యేసరికి ఏమైంది, మొత్తం ఫుడ్ పాయిజన్ అయ్యేసి స్టమక్ పెయిన్ తగ్గట్లేదు అనమాట అసలు. తగ్గకపోయేసరికి ఇంకా వచ్చే నేను వచ్చేసరికి ఇంకా హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యి ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి ఇంకా రైస్ మామయ్య అయితే కర్రీ చేసేసి ఇంకా మామయ్య లాస్య ఇంకా మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళిపోయారనమాట. అక్కడ అడ్మిట్ అయిపోయారు. సో నేనేం చేశాను, ఇంకా రైస్ పెట్టేసి ఇంకా నేను కూడా ఇంకా హాస్పిటల్కి ఇమీడియట్గా వెళ్ళిపోయాను. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా తెలిసింది ఏంటంటే ఇంకా రెండు ఇంజెక్షన్స్ ఇచ్చారు, అయినా తగ్గలేదు. మళ్ళీ డాక్టర్ వచ్చిన తర్వాత ఇంకా తగ్గట్లేదు అని చెప్పేసి ఇంకో ఇంజెక్షన్ రాశారనమాట. అది కూడా వేశారు, అయినా తగ్గలేదు. ఇంకా ఈవినింగ్ అంతా ఆడుంటే ఇంకా టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వేసేస్తాడు. ఓకే పర్లేదు నార్మల్ అయింది, డాక్టర్స్ కూడా అక్కడ ఎవ్వరు లేరు, ఇంకా ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే ఇంకా రావచ్చు అని చెప్పి ఇంకా డాక్టర్ అయితే ఓకే పర్లేదు తగ్గింది, ఇప్పుడైతే మీరు వెళ్ళొచ్చు, రేపు మళ్ళీ రే ఇంకెక్కువ రేపైతే స్కానింగ్ రాశారనమాట. ఇంకా ఆ విధంగా ఇంకా మేము ఆ నైట్ టూ టూ ఓ క్లాక్కి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే నేనైతే ఆఫీస్కి లీవ్ తీసుకున్నాను అనమాట. లీవ్స్ తీసుకొని ఇంకా next day scanning, surgery scanning some ఇక్కడ ఏమంటారు స్టమక్ పెయిన్ వచ్చేసరికి ఫుడ్ ఫుడ్ పాయిజన్ అయిందని మేము అనుకున్నాము. బట్ సడన్గా తెలిసింది ఏంటి అని అంటే వాళ్ళు రైట్ సైడ్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి స్కాన్ చేయాలి, అపెండిక్స్కి సంబంధించింది అని చెప్పి వాళ్ళు స్కానింగ్ రాయడం జరిగింది. ఇది యాక్చువల్గా థర్డ్ టైం అనమాట ఇలా జరగడం. ప్రవీణ్కి ఆల్వేస్ స్టమక్ పెయిన్ వస్తుంది, మేము హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. సో స్కానింగ్కి అయితే వెళ్ళాము ఫైనల్గా. వెళ్ళిన తర్వాత అక్కడ చెప్పిన అక్కడ స్కానింగ్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే స్కానర్లో తీసుకెళ్లారు స్కానింగ్ చేయడానికి. సో స్కానింగ్ చేసేసి రిపోర్ట్స్ కూడా వచ్చాయన్నమాట, మీకు చూపిస్తాను. This is Wincare hospital యొక్క ఇవన్నమాట. సో రిపోర్ట్లో ఫైనల్లీ అన్నీ నార్మల్గా వచ్చాయి friends. So I'm so happy. ఇది శివరాత్రికి ముందు జరిగింది. ఏమంటారు ఇక్కడ చూడండి, ఆర్ఐఎఫ్ ప్రోబ్ వన్ మినిట్ ఇక్కడ, yeah R I F probe tenderness present appendix not visualized. Okay, అంటే అపెండిక్స్కి ఏమి సంబంధ లేదు అని చెప్పేసి ఇక్కడైతే రిజల్ట్ అయితే వచ్చింది. అండ్ అలాగే రైట్ కిడ్నీ మెజర్స్ అది పర్ఫెక్ట్ ఉంది, లెఫ్ట్ కిడ్నీ మెజర్స్ వచ్చేసి అది పర్ఫెక్ట్గా ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. బట్ ఒక్కటి ఏంటి అని అంటే కొంచెం ఆ పెయిన్ అనేది ఆహ్, ట్విస్ట్ చేస్తుందనమాట స్టమక్‌లో. అదొక్కటి కొంచెం రిపేర్ కావాలి ఫి ఆహ్, అంతే. సో, హ్మ్. అన్నీ క్లియర్‌గా ఉన్నాయి. ఇంకా దేవుడి దయ వల్ల అయితే ఇంకా స్కానింగ్ తీసుకొని ఇంకా మనీ పే చేసేసి ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో, అందుకు నేను ఇంకా ఏమంటారు హాస్ ఆహ్, లీవ్ వేసేసాననమాట. ఇంకా చూడండి స్కానర్ అయితే ఇది. హోప్ అన్నీ పాజిటివ్‌గానే, అన్నీ ఎలాంటి తొందర లేకుండా. ఆహ్, సో, ఈ విధంగా అయితే ప్రవీణ్‌కి అంత సేఫ్ అని చెప్పొచ్చు. మీరు ఈ పొరపాట్లు చేయకండి. మీ బాడీకి ఏదైనా పడదు అనుకున్నప్పుడు దాన్ని కంప్లీట్‌గా అవాయిడ్ చేసేసేయండి, తీసుకోకండి. ప్రవీణ్‌కి థర్డ్ టైం అనమాట. మేము చెప్తూనే ఉంటాము. నీకు ఇప్పుడు మన హెల్త్ కండిషన్ మనకు తెలిసిపోతుందనమాట. అలా తెలిసినప్పుడు ఏంటంటే వాటిని అవాయిడ్ చేసేయాలి కంప్లీట్‌గా. మనం సండే నాన్ వెజ్ తిన్నాక మళ్ళీ మండే రోజు ఎందుకు చెప్పండి? ఏ నోరు ఒక two three two three days కట్టేసుకోలేమా? ఫ్రిడ్జ్‌లో పెట్టినవి కూడా తినకండి ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను నేను, చాలా అంటే చాలా డేంజరస్. నేను ఒక వీడియో పెట్టున్నాను. ఆహ్, అది కావాలంటే కింద కమెంట్ సెక్షన్‌లో నేనైతే మళ్ళీ లింక్ ఇస్తాను, చూడండి. చికెన్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్‌లో పెట్టిన నెక్స్ట్ డే తిన్నందుకు ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోయారు. సో, ఆహ్, అదొక ఎగ్జాంపుల్. అండ్ అలాగే ఇది ఇప్పుడు నేను ఎందుకు షేర్ చేస్తున్నాను అనంటే ఇలా ఫుడ్ పాయిజన్ అయింది కాబట్టి. సో, ఫిష్, చికెన్ రెండు మిక్సప్ చేసి తినకూడదనమాట. ఫుడ్ పాయిజన్‌కి సంబంధించిన. అండ్ అలాగే కర్డ్ రైస్‌లో ఎవరైనా నీస్ ఆహ్, చికెనే కావచ్చు, ఎగ్ కావచ్చు, ఫిష్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైనా సరే మీరు పెరుగులో అయితే తినకండి ఫ్రెండ్స్. చాలా డేంజరస్ అనమాట. మీరు భరాయించలేరు పెయిన్. చాలా అంటే చాలా స్టమక్ పెయిన్ అవుతుంది. మీరే కొని తెచ్చుకున్నట్టు అనమాట హెల్త్ ఇష్యూస్. సో, అందుకే ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నామనమాట. డెఫినెట్‌గా మీరు అవాయిడ్ చేసేసేయండి. అండ్ అలాగే నేను ఒక వీడియో చేశాను చూశాను ఫ్రెండ్స్ ఈరోజు. ఆ వీడియో గురించి నేను షేర్ చేసుకుంటాను. ఆహ్, ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి అనమాట. ఏం లేదు, యూట్యూబ్‌లో కూడా చాలామంది చూడాల్సిన వీడియో. ఎందుకనంటే తెలియని ఏజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకరు ఎదుగుతున్నారు అనంటే తొక్కే వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకేనా? తెలియని ఏజ్‌లో ఇప్పుడు ఆహ్, నేను చూసిన ఇన్సిడెంట్ ఏంటి అనంటే విశాఖపట్నంలో జరిగిన సంఘటన ఇది. తన పేరు వచ్చేసి సాయి అంట. సాయి పవన్. సో, ఆహ్, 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 ఫోటో కొరియోగ్రాఫర్ అనమాట. సో, తన దగ్గర కొన్ని కెమెరాస్, కాస్ట్‌లీ కెమెరాస్ ఇంకా అవన్నీ. ఇప్పుడు ఫోటోగ్రాఫర్ అన్నప్పుడు వాళ్ళ దగ్గర కెమెరాస్ అవి ఇవి చాలా ఉంటాయన్నమాట. సో, ఏం చేశారు, ఆహ్, తనకి ఒక ఫ్రెండ్ అయితే పరిచయం అయ్యాడనమాట. తన పేరు వచ్చేసి సమ్ షణ్ముఖ్ అంట పేరు. సో, పరిచయం అయ్యాడు. తనేం చేశాడు, ఒక అమ్మాయితో చాట్ చేపిచ్చాడంట ఈ సాయి పవన్‌కి. చాట్ చేపించి ఇలా మీకు ఈవెంట్స్ ఉన్నాయి అని చెప్పి తెలియని ప్లేస్‌కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి తనకి బలవంతంగా పెట్రోల్ పోసో, సమ్ బీర్ పోసో ఏమో తెలీదు. బట్ బలవంతంగా camera కోసం, ఎంత చీప్, ఎంత సిల్లీగా ఉంది చూడండి. జస్ట్ camera కోసం ఆ అబ్బాయిని అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. చంపేశారంట. సో, చంపేసి ఎవరైతే మర్డర్ చేశారో తన్ని తీసుకెళ్ళి, షణ్ముఖ్‌ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్‌లో అయితే పెట్టడం జరిగింది. బట్ ఒక, ఒక ప్రాణంని తల్లి ఎంతో ఆహ్, ప్రాణాలకి సైతం చేసి ఒక ఒక ప్రాణానికి ప్రాణం పోస్తుందనమాట. అలాంటిది చేతికి ఎదుగొచ్చినాక తను ఒక తన ఏమో అసలు చాలా బాగా చేస్తారంట వీడియోస్, ఈవెంట్స్ కానీ చాలా బాగా ఎదుగుతున్న టైంలో ఈ విధంగా మనకి ఎవరన్నా ప్రాణాలు కోల్పోతే అసలు ఆ పెయిన్ ఉంటుంది చూసారా, అది నిజంగా తట్టుకోలేరు. మనకేదన్నా ఇంట్లో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చి ఏదన్నా జరుగుతుంది అని అంటేనే మనకి ఎంత బాధ, అసలు భయము బాధతో కూడింది, అది తట్టుకోలేనంత ఉంటుంది ఫ్రెండ్స్. బట్ ఒక ప్రాణం పోయింది అని అంటే ఆ తల్లికి, ఆ ఫ్యామిలీకి నిజంగా అసలు భరాయించలేనంత పెయిన్ అనమాట జీవితాంతము. నిజంగా ఇది ఎవ్వరికి జరగకూడదని కోరుకుంటాను నేను. సో అందుకే అనమాట ఫ్రెండ్స్ని అవాయిడ్ చేయండి. ఫ్రెండ్స్ని అస్సలు ఉంటారేమో, ఫ్రెండ్స్ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, ఓకేనా? లిమిట్ దాటేంత తెచ్చుకుంటే మట్టికి ఇలా ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. అన్నోన్ పర్సన్స్ని మీరు దగ్గరికి చేర్చకండి, ఓకేనా? అన్నోన్ పర్సన్స్కి దూరంగా ఉంచండి. ఫ్రెండ్స్ని కూడా ఎంతవరకు లిమిట్గా ఉంచాలో అంతవరకే ఉంచండి, ఓకేనా? లైఫ్ అనేది మనకి ఒకటేసారి వస్తుంది. లైఫ్ చాలా చిన్నది, దాన్ని మనము చాలా అంటే చాలా అమర్చుకోవాలి లైఫ్ని, ఓకేనా? సో ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ప్రాణాలు కోల్పో కోల్పోయి ఫ్రెండ్ ఇలా పేరెంట్స్కి తీరని దుఃఖాన్ని మిల్చకండి మిగిల్చకండి. సో ఇదైతే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను ఫ్రెండ్స్. హోప్ దేవుడి దైవంలో మా హస్బెండ్కి కూడా ఎలాంటి లేకుండా నెగిటివ్గా వచ్చిందనమాట. I'm so happy friends. And ఇంకా రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి. అండ్ అలాగే ఈ వీడియో మీకైతే ఎంతో కొంత యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. సో మీరు అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్, నాన్ వెజ్ అయితే ఎక్కువ తినకండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని అస్సలే తినకండి. This is my small humble request అనమాట. నా ఫ్యామిలీకి నేను చెప్పాలి అనుకున్నాను, సో అందుకే నేను మీకు చెప్తున్నాను అనమాట. డెఫినెట్గా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అండ్ అలాగే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక తెలుసు కదా మీకు, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇంకొంతమందికి షేర్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి కొంచెం వ్యూస్ రావడానికి, సబ్స్క్రైబర్స్ పెరగడానికి, వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది, ఓకేనా friends? Hope all are good. So video నచ్చింది అనుకుంటున్నాను. Bye, tata, take care.